మీరు చూస్తుంది kb9 news, ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారం.
వైభవంగా సీతారాముల కళ్యాణోత్సవం. పురాతన సీతారామ ఆలయం వివరాల్లోకి వెళ్తే, విశాఖ జిల్లా పారిశ్రామిక ప్రాంతం హిందుస్థాన్ షిప్యార్డ్ పాత కాలనీలోని సుమారు 75 ఏళ్లుగా సుదీర్ఘ చరిత్ర గల శ్రీ ఉమారామలింగేశ్వర ఆలయంలో శ్రీరామనవమి పురస్కరించుకొని సీతారాముల కళ్యాణోత్సవం కనుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా అర్చకులు శ్రీనివాస్ ఆధ్వర్యంలో పలువురు దంపతులు కళ్యాణం జరిపించి ఆలయ అభివృద్ధికి పాటుపడిన దంపతులకు శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతున్నారు.
రాముల కళ్యాణ మహోత్సవంలో హిందుస్థాన్ షిప్ యార్డు ఇతర భక్తులు అందరి చేత కూడా కళ్యాణ మహోత్సవాలు జరిపించబడును. ఈ కళ్యాణానికి 21 మంది దంపతులు కళ్యాణం చేయించుకున్నారు. తదనంతరం గల్లాసీన్ గారు ఆర్థిక సహాయంతో అన్న సంతర్పణ కార్యక్రమం చేస్తున్నారు. ఈ గుడి ఆలయ ప్రతిష్టాపనలో అల్లాడేవారు వంశం వారు అభివృద్ధితో వారి సారథి సహకారాలతో ఈ ఆలయం నిర్మించడమైనది. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి అధిక శాతం భక్తులు ఇక్కడ కూర్చున్నారు. ఈ అనంతరం అందరికీ తీర్థప్రసాదం స్వీకరించబడింది.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ శ్రీరామనవమి ఈ గుడికి రావడం చాలా అదృష్టం నాకు. మా గల్లా శ్రీను గారు, తమ్ముడు గారు మాకు ఆహ్వానించారు. ఫస్ట్ టైం ఈ గుడికి రావడం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది గుడి. అందరూ అమ్మవారిని డైరెక్ట్గా మనల్ని పూజ చేసుకునే అదృష్టం మనకు కలిగింది. ఆ అదృష్టం అందరికీ రాదు. ఈ గుడి వల్ల మాకు ఆ అదృష్టం వచ్చింది.
ఈవేళ శ్రీరామనవమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈవేళ ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేసిన ఈ ఆర్గనైజర్స్ అందరినీ కూడా అభినందిస్తున్నాను. ఈవేళ ఒక మహా ఉత్సవం కింద మనం ఈ శ్రీరామనవమి జరుపుకుంటున్నాం. ఈ శ్రీరాముడు మనకి, మన ఆర్గనైజేషన్కి మంచి చేసి మరిన్ని ఆర్డర్స్తో ఏమీ ఇబ్బంది లేకుండా సేఫ్టీ వైజ్, క్వాలిటీ వైజ్ కూడా మన షిప్లన్నీ కూడా క్వాలిటీ షిప్ డెలివరీ చేసి ఏ విధమైన సేఫ్టీ విధమైన అభ్యంతరం లేకుండా మన షిప్లు డెలివరీ చేసి మనం మంచిగా ఓనర్స్ అందరి దగ్గర కూడా, అలాగే సర్వేయర్స్ అందరి దగ్గర కూడా మంచి పేరు తెచ్చుకుని మనం ముందుకు సాగాలని కోరుకుంటాను. దానికి మన రామప్రభు సహకరించి మనకి ఎప్పుడూ కూడా సర్వదా ఎల్లప్పుడూ మనకి ఆయన ఆశీర్వాదాలు అందిస్తూ మన ముందుకు తీసుకెళ్ళాల్సిందిగా రామప్రభుని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you for giving this opportunity. Thank
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.